Hi, hello, namaste. Welcome back to my channel MMV Telugu channel. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మనం దరిచేరవా ప్రియ పార్ట్ 21లోకి వెళ్ళిపోయాము. ఈ ఎపిసోడ్ కొంచెం అడల్ట్ కంటెంట్, ఇష్టం లేని వారు స్కిప్ చేయండి. మోస్ట్ ఆఫ్ the చాలా వరకు స్కిప్ చేయాలనుకున్నా, కానీ ఈ సిచ్యువేషన్కి ఇది సెట్ అయింది అనిపించి ఒక ఇంగ్లీష్ మూవీలో అది గుర్తొచ్చి అది అండ్ నా స్టోరీ అనుకున్నది మిక్స్ చేసి రాశాను. So if you don't mind, ఎవరికైనా కొంచెం ఇబ్బందిగా అనిపిస్తే స్కిప్ చేసేయండి, అంతేగాని బ్యాడ్ కామెంట్స్ పెట్టద్దు. అండ్ ఇంకా విరాట్, శృతి మీరా ఎంగేజ్మెంట్ పార్టీకి వెళ్తారు. అయితే అక్కడ ఉన్నప్పుడు ఏం తాగకూడదు, తినకూడదు అని శృతి అనుకుంటుంది. కానీ వాటర్ బాటిల్ తీసుకొని ఒక్క గుక్క తాగి దానిని పక్కన పెట్టేస్తుంది. అయితే వెనక రీటా ఉండటం గమనిస్తుంది తను. శృతికి రీటా పేరు తెలియదు, కానీ మనిషి తెలుసు. ఈలోపు శృతికి కడుపులో ఏదో ఒక రకంగా అనిపించడంతో ఇక అక్కడి నుంచి లేచి వాష్రూమ్ వైపుకి వెళ్తుంది. అక్కడ ఉన్న అద్దంలో తనని తాను చూసుకుంటే ఫేస్ అంతా రెడ్గా అయిపోతుంది. అండ్ తన శరీరంలో ఏవో మార్పులు జరుగుతున్నట్టు కూడా ఫీల్ అవుతుంది. ఏంటి, ఏమైంది నాకు? ఇక్కడికి వచ్చేదాకా బాగానే ఉన్నాను కదా, ఇక్కడికి వచ్చాక కూడా డ్రింక్స్ కూడా ఏం తీసుకోలేదే, జస్ట్ వాటర్ ఒక్క సిప్పే కదా తాగింది, అయినా అది న్యూ బాటిల్ అనే కదా నేను చెక్ చేసినప్పుడు అనుకున్నది, మరి నా శరీరంలో ఏమిటి ఈ వింత మార్పులు అని ఆలోచిస్తుంది. అప్పుడే వాష్రూమ్లోకి వచ్చిన వ్యక్తిని చూసింది శృతి. ఆమె వైపు చూసింది అక్కడికి వచ్చిన రీటా. శృతి పట్టించుకోకుండా తన పాటకి తాను మళ్ళీ బయటికి వెళ్ళిపోబోయింది. ఏమిటే చిలుక, ఎక్కడికి వెళ్ళిపోవాలని చూస్తున్నావు? నేను వచ్చిందే నీకోసం, మరి నువ్వు ఎక్కడికే జారుకుంటున్నావు అని అంది. ఏంటి అని అడిగింది శృతి. నువ్వు ఈరోజు నా నుండి, నా ప్లాన్స్ నుండి తప్పించుకోలేవు చిలుక అని, ఎగిరిపోతే ఎంత బాగుంటుంది, ఎగిరిపోతే ఎంత బాగుంటుంది, తప్పు ఒప్పులు తాతల కొదిలి, సిక్కు ఎక్కులు చీకటి కొదిలి అంటూ శృతిని చూస్తూ వంకరగా నవ్వింది. ఇంతలో పార్టీలో విరాట్ శృతి కోసం చూస్తున్నాడు. తను అక్కడెక్కడా కనిపించలేదు. అరే ఏమైంది ఇంతలో, ఈమె ఎక్కడికి వెళ్ళింది అంటూ చుట్టూ చూసుకుంటూ అంతా వెతుకుతూ వెళ్తున్నాడు. ఎంత వెతికినా శృతి కనిపించకపోయేసరికి విరాట్కి కంగారుగా అనిపించింది. అంతలో ఎలివేటర్ ఎంట్రన్స్లో ఎంట్రన్స్లో కనిపించింది ఆమె ఫోన్. దాన్ని చేతిలోకి తీసుకొని చూస్తే అది ఫుల్గా ముక్కలుగా పగిలిపోయి ఉంది. అది చూసి విరాట్ కంగారుగా అక్కడి నుండి ముందుకు వెళ్ళబోయాడు. అందులో ఆ లిఫ్ట్ డోర్స్ ఓపెన్ అయ్యాయి. అటు చూసిన విరాట్కి అక్కడ శృతి కనిపించింది. ఆమె తడబడుతూ భయపడుతూ బయటికి ఫాస్ట్గా వచ్చేసింది. ఆమెను చూసిన విరాట్ అమ్మయ్యా అనుకున్నాడు. కానీ ఆమె ఎందుకు తడబడుతుందో, ఎందుకు భయపడుతుందో అతనికి అర్థం కాలేదు. శృతి అని పిలిచాడు. వెంటనే విరాట్ వైపు చూసి దబ్బున విరాట్ని గట్టిగా కౌగులించుకొని ఏడ్చేసింది. అది చూసిన విరాట్ కంగారుగా, శృతులు ఏమైందిరా అని అనునయంగా అడిగాడు. అందుకు శృతి ఏడుస్తూ భయపడుతూ, అది అక్కడ ఆ అమ్మాయి డ్రగ్గు rape అంటూ తడబడుతూ నత్తి నత్తిగా ఏదేదో చెప్పేస్తుంది. కానీ విరాట్కి అవి ఏం అర్థం కావట్లేదు. అందుకే శృతి వైపు చూస్తూ, శృతి నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావటం లేదమ్మా, కానీ నువ్వు దేనికో ఇబ్బంది పడుతున్నావు అని మాత్రం తెలుస్తుంది. కాబట్టి పద ఇంటికి వెళ్ళిపోదాం, ఇందాకటి నుండి నిన్ను వెతుకుతున్నా అంటూ ఆమెను రెండు చేతులతో ఎత్తుకొని కారు వద్దకు తీసుకెళ్తాడు. ఎందుకంటే విరాట్ అప్పటికే ఆమె తడబడటం చూశాడు కాబట్టి. అది మాటల్లోనే కాదు, నడకలో కూడా ఆ తడబాటు చూశాడు. ఆమెని జాగ్రత్తగా కారులో కూర్చోబెట్టి తను డ్రైవింగ్ సీట్లో కూర్చొని అక్కడి నుండి వెళ్ళడానికి స్టార్ట్ అయ్యారు. ఈలోపు విరాట్ శృతిని తీసుకొని వెళ్ళడము మీరా చూసింది. కోపంగా, ఇదేంటి మేము అనుకున్న ప్లాన్ ఇది కాదు కదా. విరాట్ ఆమెను చూసి అసహ్యించుకుంటూ చీత్కరించి ఆమెను ఆమె దారికి వదిలేసి వెళ్ళాలి కదా, అలా కాకుండా అంత జాగ్రత్తగా ఎత్తుకొని ఇంటికి తీసుకెళ్తున్నాడు ఏంటి అంటే, మేము అనుకున్న ప్లాను అనుకున్నట్టు జరగలేదా, వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సిన దానిని భద్రంగా ఇంటికి తీసుకెళ్తున్నాడు అంటే తప్పెక్కడ జరిగింది, ఈ రీటా అసలుకి ఏం చేస్తుంది అని అనుకుంటూ రీటాకి కాల్ చేసింది. ఎన్నిసార్లు కాల్ చేసినా తను కాల్ అటెండ్ చేయకపోయేసరికి విసుగొచ్చి, ఎక్కడ చచ్చింది రీటాది ఏ పొడి చేస్తా తురిమేస్తా అని గొప్పలకి పోయింది, తాగి తందనాలు ఆడుతుందా గదిలో అని అనుకుంటూ గబగబా పై ఫ్లోర్లో ఉన్న రీటా రూమ్కి వెళ్ళి తలుపులు దబాలన తెరిచి లోపలికి స్పీడ్గా వెళ్ళి అక్కడ దృశ్యం చూసి కొయ్యబారిపై స్టన్ అయిపోయింది. ఎందుకంటే రీటా నేలపై నిర్జీవంగా పడి ఉంది, కానీ ప్రాణంతో ఉన్నా లేనట్టే ఉంది ఆమె పరిస్థితి. అంతకంటే దారుణం, ఆమెని ఆ రూమ్లోని వ్యక్తులు విచక్షణారహితంగా rape చేశారు. ఒకతను ఇంకా ఆమె పైనే ఉన్నాడు.
మీరా ఆ రూమ్లోకి రావటం చూసిన రీటా, ప్లీజ్ మీరా help మీ అని అడిగింది. అయితే మీరా అదేం పట్టించుకోకుండా రీటాతో ఉన్న వాళ్ళని కొన్ని ఫొటోస్ తీసుకొని, నేను ఇక్కడ ఉండలేనబ్బా, ఈ వాసనని తట్టుకోలేకపోతున్నా అంటే ఆ రూమ్లో నుండి వెళ్ళిపోయింది. మళ్ళీ ఎవరికి ఏ అనుమానం రాకూడదు అని గబగబా కిందికి వెళ్ళిపోయి ఎవరికి ఏ అనుమానం రాకుండా బిహేవ్ చేసింది. కానీ మనసులో మాత్రం వర్ష కదా rape కి గురైంది, వర్ష కదా rape కి గురైంది, రీటానా, సరేలే ఏదైతే ఏమి, నాకు ఇది ఒక మంచి శకునం, ఎందుకంటే ఈ ప్లాన్లో నేనున్నట్టు ఆ వర్షకి తెలియదు అని అనుకుని ఒకసారి ఆ ఫొటోస్ అన్నిటినీ చెక్ చేసి, ఇవి నాతో ఉండటం నాకు చాలా మంచిది, ఎందుకంటే ఆ రీటా ఎప్పుడైనా తోకజాడిచ్చిద్ది కాబట్టి దానికి ఆ ఛాన్స్ ఇవ్వకూడదు, అట్లా ఇవ్వకుండా ఉండాలంటే ఇవి నాతో ఉండటం చాలా అవసరం అనుకుంటూ వాటిని తన అకౌంట్కి లింక్ చేసుకొని, మీరా నువ్వు సూపర్ హే, నిన్ను మించిన వాళ్ళు లేరు, ఏదైనా సరే నీ చేతికి మట్టంటకుండా ఏమైనా చేసేస్తావు, నీకు నువ్వే సాటిరా బుజ్జి అని తనని తాను పొగుడుకుంటుంది మీరా. ఇక ఇక్కడ విరాట్ ఆమెని సీట్లో కూర్చోబెట్టే దగ్గర నుండి ఎప్పుడు ప్రవర్తించని విధంగా ప్రవర్తించింది మీరా, సారీ శృతి. ఎరా మామా, ఈ డ్రెస్లో నేను చాలా హాట్గా ఉన్నాను కదా, ఏం నన్ను చూస్తుంటే కసుక్కన కొరికేయాలని ఉందా, నాకు కూడా అలాగే ఉందిరా అంటూ ఇంకొంతసేపటికి, అరే వీరు మనకి first night జరగలేదు కదా, కార్లోనే చేసుకుందామా అని ఇంకొంతసేపు, నీ బుగ్గలు చూడు ఆపిల్ పండులా ఉన్నాయి, నిన్ను కొరుక్కు తినాలనుంది, తినేయనా అని అంటూ విరాట్ మీద మీద పడి తనని seduce చేస్తుంది. ఆమె ఇంకా వినకూడని మాటలు మాట్లాడుతుంది ఇంకొంతసేపు. విరాట్కి ఒక పక్క నవ్వు వస్తుంది, ఇంకో పక్క అయోమయంగా ఉంది. ఈలోపు శృతి విరాట్ కాళ్ళ మీద పడుకొని అతని షర్ట్ బటన్స్ తీస్తూ ప్యాంట్కి ఉన్న బెల్ట్ తీసేయాలని ట్రై చేస్తుంటే విరాట్ పరిస్థితి ఘోరంగా తయారైంది. ఒక పక్క కార్ డ్రైవ్ చేస్తూ, ఇంకో పక్క శృతిని కంట్రోల్ చేస్తూ, ఇంకో పక్క తనని తను కంట్రోల్ చేసుకుంటూ దేవుడా అని అనుకున్నాడు. అలా అని విరాట్కి ఇష్టం లేదు అని కాదు, కానీ విరాట్కి తెలిసిన శృతి వేరు, ఇప్పుడు చూస్తున్న శృతి వేరు. విరాట్కి తెలిసిన శృతి ఎప్పుడు చూడు చిన్నదానికి కూడా ఏడుస్తూ భయపడుతూ ఎప్పుడైనా ముద్దు చేస్తే ముడుచుకుపోతూ ఉండే శృతికి ఇప్పటి శృతి మాటలకి ప్రవర్తనకి ఎక్కడా పొంతనే కనిపించటం లేదు. అతనికి ఈ గందరగోళం మధ్యలో ఎలాగోలా ఇంటికి చేరారు ఇద్దరు. విరాట్ శృతిని డ్రెస్ చేంజ్ చేసుకోమని చెప్పాడు. కానీ శృతి నువ్వే చేంజ్ చేయి మామా అని అతని మెడ చుట్టూ చేతులు వేసి అడిగింది. సరే అని ఆమె ఆ డ్రెస్ తీసి నైట్ వేర్ వేసుకోవటానికి ఆమెకి help చేస్తుంటే సడన్గా శృతి విరాట్ కాలర్ పట్టుకొని గట్టిగా ముద్దు పెట్టింది. అలా శృతి ముద్దు పెట్టుకోగానే విరాట్ షాక్ అయ్యాడు. వెంటనే శృతులు please control yourself please మా అన్నాడు. శృతి అతని మాట వినే స్టేజ్లో లేనే లేదు. ఎందుకంటే ఆమె ఒంట్లో ఉన్న డ్రగ్ ప్రభావం అలాంటిది. ఫారెన్లో పెరిగిన విరాట్కి అది తప్పు కాదు అని తెలుసు. కానీ ఇప్పుడు తను ఉన్న పరిస్థితి సరి అయినది కాదు అని ఆలోచిస్తున్నాడు. శృతి మరలా అతన్ని గట్టిగా హగ్ చేసుకొని lip to lip deep kiss ఇచ్చింది. ఇంకా విరాట్ నా భార్యనే కదా అని అనుకొని అతను ఆమెకి సహకరించాడు. శృతి విరాట్ని అమాంతం బెడ్ మీదకి తోసేసి అతని మీదకెక్కి విరాట్ షర్ట్ బటన్స్ విప్పేసింది. విరాట్కి ఏం చేయాలో తెలియటం లేదు. శృతులు అంటూ ఆమె చేతులు టైట్ చేశాడు. ఆమె గింజుకుంటూ please Virat hug me, kiss me అంటూ ఉంది. ఇలా లాభం లేదని ఆమెని బాత్రూంలోకి తీసుకెళ్ళి టబ్లో పడేశాడు. ఆమె కూడా ఆమెతో పాటే అతన్ని లాగేసింది. అతని బెల్ట్ని తీసేసింది. వెంటనే విరాట్ పైకి లేచి టబ్ నుండి బయటకు వచ్చాడు. శృతి కూడా లేచింది. విరాట్ శృతి వైపు చూస్తూ, శృతులు నువ్వేం చేస్తున్నావు అర్థమవుతుందా? ఏమైంది వాళ్ళ నీకు అని అడిగాడు. అందుకు శృతి ఏం కాలేదు కానీ నన్ను గట్టిగా ముద్దు పెట్టుకో అంటూ అతను ఆమెను ఆపినా ఆగకుండా వెళ్ళి ముద్దు పెట్టుకోపోయింది. ఎందుకంటే అతను దూరంగా ఉంటే ఆమె ఒంట్లో వేడి సెకను సెకనుకి పెరిగిపోతున్నట్టు, విరాట్కి దగ్గరగా ఉంటే ఆ వేడి చల్లారుతున్నట్టు అనిపించింది. ఆ వేడి తట్టుకోవడం ఆమె వల్ల కావటం లేదు. అయితే విరాట్ ఆమె ఎందుకు ఇలా ప్రవర్తిస్తుందో అర్థం కావటం లేదు. అందుకే శృతి, ఇప్పుడు మనం ఇలా చేయటం కరెక్ట్ కాదు. నువ్వు మన first night కి సిద్ధంగా లేవని నాకు తెలుసు. అండ్ నీ ఇప్పటి స్థితి కూడా కరెక్ట్గా లేదు. సో కొద్దిసేపు వాటర్లో ఉండు, మత్తు వదులుతుంది లేదా భయం పోతుంది అని అన్నాడు. అందుకు శృతి, నో, నేను ఆ వాటర్లో ఉండను, నన్ను నీలో కలిపేసుకో ప్లీజ్, నేను రెడీగానే ఉన్నా, నాకు నేను ఏం చేస్తున్నానో తెలుస్తుంది అని అంది. కానీ విరాట్ శృతులు అని అతను అంటూ ఉండగానే అతన్ని మాట్లాడనీయకుండా అతని పెదవులను తన పెదవులతో మూసేసి అతన్ని గోడకి నెట్టేసి అతనికి అతుక్కుపోయినట్టు నిల్చొని అతని క్లోత్స్ని అతని నుండి రిమూవ్ చేసేసింది. ఆమె కూడా naked గా అయిపోయింది. విరాట్ చేతులను తన చేతుల్లోకి తీసుకొని తన బాడీ మీద ఎక్కడెక్కడో వేసుకుంటూ అతన్ని రెచ్చగొట్టింది. విరాట్ కొంతసేపటికి ఆమెని అలానే బెడ్రూమ్లోకి తీసుకెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టి తను ఆమె మీదకి చేరాడు. ఎందుకంటే ఆమె ఉద్దేశం ఆమె మాటల వెనుకున్న అర్థం తెలియనంత చిన్నపిల్లవాడు కాదు విరాట్. కానీ చాలాసేపటి వరకు తనని తాను నిగ్రహించుకున్నాడు. కానీ ఇక తన వల్ల కాలేదు. అందుకే శృతి బాడీ తనకేసి అదుముకుంటూ నేరుగా ఆమె పెదాలను అందుకున్నాడు. విరాట్, శృతి ఇద్దరూ నెకెడ్గానే ఉన్నారు. విరాట్ మెల్లగా కలవరేకుల్లా విచ్చుకున్న ఆమె కళ్ళను ముద్దాడి ఆ పెదవులను బుగ్గల మీదుగా తీసుకొస్తూ మరోసారి ముద్దుల యుద్ధం కొనసాగించాడు. ఒంట్లో రేగిన వేడికి ఆమె వక్షస్థలం మరింత ఉబ్బి కనపడగానే విరాట్ పెదాలను వదులుతూ మెడ మీదుగా మొహాన్ని తెస్తూ ఎక్కడెక్కడో తాకుతూ ఆమెని గమనిస్తున్నాడు. ఆమె కొంచెం కూడా వద్దు అనే సంకేతం ఇవ్వకపోయేసరికి ఆమెని పూర్తిగా ఆక్రమించుకోవటానికి సిద్ధపడిన వేళ శృతికి కూడా ఫస్ట్ టైం కావటం వల్ల శృంగారంలో వచ్చే బాధ ఇప్పటి వరకు ఆమెకి తెలియదు. అందుకే అతను ఆమెలోకి ప్రవేశిస్తుంటే ఊపిరి కూడా అందటం లేదు ఆమెకి. అది గమనించి are you okay, ఆపేసైనా అని అడిగాడు ప్రేమగా. వద్దు, కంటిన్యూ చెయ్యి, ఈ వేడి ముందు ఈ బాధ చిన్నది అని అంది. అతను మెల్లగా ఆమెను తనలో కలిపేసుకున్నాడు. అయితే ఆమె అతను ఎక్కడ ఆగిపోతాడో అని అతని పెదవులను గట్టిగా కొరికింది. విరాట్ చిన్నగా నవ్వి దిగ్విజయంగా అతను గెలుస్తూ ఆమెని గెలిపిస్తూ ఆ శృంగార కేళిలో ఎవరు గెలిచారు, ఎవరు ఓడారో చెప్పడం కష్టమే. ఇక ఇక్కడ రీటా ఉన్న గదిలో రీటాకి తన ప్రాణం పోతున్నట్టు అనిపించింది. అప్పుడే మరలా ఆ గది తలుపులు తెరుచుకున్నాయి. ఎవరా అని చూసింది. ఆమె బాడీగార్డ్ ఒకతను వచ్చి ఆమె మీదున్న అతన్ని పక్కకి ఒక్క లాగులాగి అవతల పడేసి ఆమెను తీసుకుని అక్కడి నుండి బయటికి వెళ్ళిపోయాడు. ఆమె బాధ, ఆ అవమానం తట్టుకోలేక గట్టిగా ఏడుస్తూ అరుస్తూ కాళ్ళు ముడుచుకొని పోయింది. అంతలో ఆమె గార్డు ఆమె శరీరం మొత్తానికి ఒక బ్లాంకెట్ని చుట్టేశారు. తర్వాత ఆమెకు అంతా చీకటిగా అనిపించింది. ఇక నెక్స్ట్ డే శృతి లేచేసరికి చాలా రిఫ్రెష్గా అనిపించింది శృతికి. అలా పడుకొని పక్కకి తిరిగి చూసింది. అక్కడ ఆమెకి విరాట్ కనిపించలేదు. శృతి అతను పడుకున్న ప్లేస్ని తడిమి చూసింది. అక్కడ చాలా చల్లగా అనిపించింది. అదేంటి, ఈ మనిషి ఎంత తొందరగా లేచేశాడా? పక్క ఇంత చల్లగా ఉంది, ఇప్పుడే లేచి ఉంటే ఈ ప్లేస్ అతని ఒంటి వేడిని గుర్తు చేస్తూ ఉండేది కదా అని అనుకుంటూ విరాట్ అని పిలిచింది. అతను పలకలేదు. అతను వాష్రూమ్లో ఉన్నాడేమో అని అనుకుంది. కానీ అక్కడి నుండి కూడా ఎలాంటి సౌండ్స్ లేవు. సరేలే, కిచెన్లోకి వెళ్ళాడో లేదా జిమ్లో ఉన్నాడేమోలే, ఈలోపు ఫ్రెష్ అవుదాం అని ఆమె తన మంచం మీద నుండి లేచి వాష్రూమ్లోకి వెళ్దాం అని అనుకొని పైకి లేద్దాం అనుకునేసరికి తన కాట్ పక్కనున్న టేబుల్ మీద ఒక చిన్న స్లిప్ కనిపించింది. ఓ, లవ్ నోట్ రాసి పెట్టి వెళ్ళాడా నా బుజ్జి మొగుడు అని అనుకుంటూ చిన్నగా నవ్వుకుంటూ ఆ లెటర్ని ఓపెన్ చేసి చదవడం స్టార్ట్ చేసింది. ఫస్ట్ హ్యాపీగా అందులో ఇలా ఉంది, డియర్ శృతి అనే అక్షరాలు చూడగానే ఆమె మనసు ఆనందంతో పరుగులు తీసింది. నెక్స్ట్ చదువుతూ, నువ్వు ఈ లెటర్ చదివేసరికి నేను చాలా దూరం వెళ్ళి ఉంటాను. I think ఆ దూరం వేలల్లోనే ఉంటుంటుంది అనుకుంటున్నా అని ఉంది. అది చూసి ఇదేంటి ఇతను ఇప్పుడు అంత అర్జెంటుగా అంత దూరం ఎందుకు వెళ్ళాలి అని అనుకుంటూ తర్వాత చదవటం కంటిన్యూ చేసింది. ఏమిటి శృతి, ఎందుకు వెళ్ళాడు, అంత అవసరం ఏమొచ్చింది అని ఆలోచిస్తున్నావా? అవసరం ఏమీ లేదమ్మా. నిజం చెప్పాలంటే నా అవసరం అంటే నేను ఏది పొందాలి అని అనుకున్నానో అది నీ వద్ద నుండి నైట్ పొందేశాను. అది కూడా నీ అంగీకారంతోనే. అర్థం కాలేదా? మన మొదటి కలయిక డార్లింగ్. నైట్ నేను చాలా ఎంజాయ్ చేశాను. అఫ్ కోర్స్ నువ్వు అలానే ఎంజాయ్ చేసావులే. నైట్ అంతా నువ్వు నేను చాలా ఎక్కువసార్లు ఎంజాయ్ చేశాం. నేను నిన్ను నా జీవితంలో మర్చిపోలేను. బహుశా నువ్వు కూడా నన్ను మర్చిపోలేవులే, ఎందుకంటే ఇదే కదా నీ తొలి అనుభవం. ఆ తర్వాత నువ్వు ఎవరితో సంగమించినా నేను నీ మదిలో మెదులుతూనే ఉంటాను. ఒకవేళ ఒంటరిగా ఉన్నా నేనే కారణం కదా. సో నీ ప్రతి ఉనికిలో ఇప్పటి నుండి నేనే ఉంటాను. నాకు అలానే నువ్వు ఉంటావని నేను చెప్పలేను. నువ్వే నా మొదటి అనుభవానివి కాదు డియర్. సరే, ఏది ఏమైనా సరే, it was nice meeting you dear Shruti. Good bye, your love Virat అని ఉంది ఆ లెటర్లో. అది చదివిన శృతి ఆ లెటర్ని తన పిడికిలిలో బిగించి పట్టుకుంది. శృతికి తన గుండె పగిలి ముక్కలైపోతున్నట్టు, ప్రాణం పోతున్నట్టు అనిపించింది. తన ప్రమేయం లేకుండానే తన కంటి నుండి కన్నీళ్లు జలజలా రాలాయి. తర్వాత ఏం జరిగింది అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయండి. అలానే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది.
దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే ముందు ముందు నేను చెప్పే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన సిరీస్ అప్డేట్స్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తాయి. అలానే ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకునే వారందరికీ many more happy returns of the day అండి. మీరు ఇలాంటి పుట్టినరోజులు, పెళ్లి రోజులు మరిన్ని జరుపుకోవాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈ సిరీస్ మీద మీ అభిప్రాయాలు, సూచనలు, సలహాలు ఏమైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. బ్యాడ్ కామెంట్స్ మాత్రం వద్దు, నేను ముందే హెచ్చరించేశాను, కొంచెం అడల్ట్ కంటెంట్ ఉంటుంది అని చెప్పేసి. ఓకేనా? ఇంకా ఉంటాను.